ఋతుపవనాలు త్వరగా వచ్చిన కారణంగా రైతులు ఖరీఫ్ సాగుకు సిద్ధపడాలని mangalagiri వ్యవసాయాధికారి శ్రీనివాసరావు కోరుతున్నారు. ఈ అంశంపై సిటీ న్యూస్తో ఆయన ముచ్చటించారు.
నా పేరు జి శ్రీనివాసరెడ్డి, సహాయ వ్యవసాయ సంచాలకులు, mangalagiri సబ్ డివిజన్. మన సబ్ డివిజన్లో సంబంధించి తాడేపల్లి, mangalagiri, అలాగే తాడికొండ, తుళ్ళూరు మండలాలు ఉన్నాయి. వీటిలో మనకి తాడేపల్లి, mangalagiriలో ప్రధాన పంటలు మనకి వరి, తొలకరిలో వరి పైరు వేస్తారు. ప్రస్తుతం మనకి అలాగే మనకి తొలకరి వర్షాలు తొందరగా అంటే ఋతుపవనాలు ముందస్తుగా వస్తున్నాయి. అలాగే సాధారణ వర్షపాతం కూడా వాతావరణ శాఖ వారు వస్తాయని తెలియజేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఖరీఫ్కి మొదటి పంటకి సన్నద్ధతకు అవసరమైన చర్యలు తీసుకోవాల్సింది కోరుతా ఉన్నాము. అలాగే మనకి తాడికొండ, తుళ్ళూరులో మెట్ట పంటలు ముఖ్యంగా ప్రత్తి, అలాగే మిరప పంటలు ఉన్నాయి. ఈ అన్ని పంటలకు సంబంధించి కూడా ముందస్తుగా మనకి అవకాశం ఉన్న చోట, నీటి వసతి ఉన్న చోట, సమయం ఉన్న చోట కూడా మన పచ్చిరొట్ట పైర్లు జీలుగా, జనుము, పిల్లి పెసర కూడా విత్తుకొని వాటిని మనకి ఫ్లవరింగ్ అంటే 50% పూత దశలో కలిగి దున్నకన్నట్టయితే మనకి భూసారం పెరుగుతూ ఉంటుంది. అలాగే ప్రస్తుతం అన్ని మండలాల్లో కూడా 4 మండలాల్లో కూడా భూసార పరీక్షలకి మట్టి నమూనాలు సేకరించున్నారు. వాటికి సంబంధించి చాలా త్వరలో కూడా అంటే చాలా కొద్ది రోజుల్లో తొందరలోనే మీకు మట్టి పరీక్షకు సంబంధించిన పరీక్షా ఫలితాలను కార్డుల రూపంలో మీకు అందజేయడం జరుగుతుంది. వాటి ఇది అనుసరించి మన ఎరువులు సిఫారసు, వాటిలో సూచించిన ఎరువుల సిఫారసు మేరకు ఎరువులు వాడించు దిగుబడి వ్యయం, దిగుబడి ఖర్చు తగ్గుతుంది. అలాగే మనం ఈ భూసారం కూడా మనం పచ్చిరొట్ట పైర్లు వాడుకున్నట్టయితే భూసారం కూడా పెంపొందించుకోవచ్చు. అలాగే ప్రస్తుతం మనం వ్యవసాయ పరికరాలని ఇస్తూ ఉన్నాము. మనం అవసరమైన అర్హులైన రైతులందరికీ కూడా ఇస్తా ఉన్నాము, వాటిని ఉపయోగించుకోవచ్చు. అలాగే డ్రోన్ పరికరాలు కూడా mangalagiriలో 2, తాడికొండలో 2, తుళ్ళూరు, తాడేపల్లిలో ఒక్కొక్క డ్రోన్ పరికరం ఇవ్వడం జరుగుతుంది. డ్రోన్ ద్వారా మనము పురుగు మందులు పిచికారీ చేసుకోవచ్చు. అలాగే నానో యూరియా, నానో డిఏపి కూడా వాడుకోవచ్చు. వీటి ద్వారా కొంచెం మనకి రైతుకు వెసులుబాటు కలుగుతుంది. నానో యూరియా, నానో డిఏపి మాత్రం, నానో యూరియా మటుకు మనకి పైపాటుగా పిచికారీ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. దీనివల్ల మనకి వాతావరణ కాలుష్యము, అలాగే చాలా వరకు మనకి కూలీల కొరత అనేది అధిగమించడానికి అవకాశం ఉంటుంది. యూరియాని దుక్కిలో మటుకు మామూలు 50 కేజీలు 45 కేజీల యూరియా కట్ట వేసుకోవచ్చండి. కాకపోతే డ్రోన్ ద్వారా పరికరం ద్వారా నానో యూరియా అనేది అందుబాటులో ఉంది కాబట్టి డ్రోన్ పరికరం ద్వారా పిచికారీ చేసుకున్నట్టు మనకి మంచిగా వ్యవసాయం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని అందరు రైతులకు తెలియజేస్తున్నాను. మన 4 మండలాలకు సంబంధించి కూడా రైతులకు అవసరమైన విత్తనాలన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి అన్ని చర్యలు తీసుకొని మా పై అధికారులకి తగిన మోతాదులో విత్తనాలు కావాలని ఇండెంట్ ఆల్రెడీ పెట్టి ఉన్నాము. అలాగే ఎరువులు కూడా ఇంకా సీజన్ స్టార్ట్ కాలేదు కానీ మొత్తం కూడా మార్కెట్లో కూడా మనం బఫర్ స్టాక్స్ పెట్టున్నాము. అలాగే ఎరువులను ప్రైవేట్ డీలర్ల ద్వారా, సొసైటీల ద్వారా కూడా ఎరువులు తగు మోతాదులో అందరికి కూడా అందుబాటులో ఉంచుతామని తెలియజేస్తూ ముగిస్తాను.